హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర పద్దెనిమిదవ రోజు అండి. నిన్నటి రోజుని మరి కశ్యప మహాశయుని కలుసుకోవటం సిద్ధార్థుడు, ఆ తర్వాత ఆయన అభ్యర్థన మేరకు అతని యజ్ఞశాలలో ఆ రాత్రి నిద్రించినప్పుడు ఆ మంటల ఆహుతి చెలరేగటం, అందులో బుద్ధుడు చనిపోయాడని చెప్పి కశ్యపుడు భావిస్తున్న తరుణంలో బుద్ధుడు మళ్ళా వెనుతిరిగి తన దగ్గరికి రావటం, ఈ విషయాలన్నీ చెప్పుకున్నాం కదా. మరిన్ని విశేషాలు ఈరోజు తెలుసుకుందాం. ఆ రోజు ధర్మబోధ. ఐదు వందల మంది కశ్యపుని శిష్యులే కాక ఊళ్ళో నుండి చాలామంది వస్తారు. వారంతా బుద్ధుని సందేశం వింటే తనను చేదరిస్తారని, తన ప్రాభవం తగ్గిపోతుందని భావించాడు కశ్యపుడు. అతన్ని రాకుండా చేయాలనే పన్నాగం. అది గ్రహించిన బుద్ధుడు భిక్షాపాత్రతో గ్రామంలోకి వెళ్ళి అటు నుండి పద్మవనానికి వెళ్ళి సాయంత్రం వరకు తిరిగి రానేలేదు. బుద్ధుని అన్వేషిస్తూ కశ్యపుడు పద్మవనానికి వెళ్ళాడు. ఇద్దరు సరోవరం ప్రక్కన కూర్చున్నారు. బుద్ధుడు అంటున్నాడు, కశ్యప, బహుకాలంగా మనం ఆత్మ ప్రలోభంలో పడిపోయాం. ఆత్మ పరమాత్మ వేరువేరు కావని నా అభిప్రాయం. మరణంతో ఆత్మ వేరై పరమాత్మలో కలుస్తుందంటారు. అది చాలా తప్పు. ఏది వేరువేరుగా ఉండదు, ఏది శాశ్వతం కూడా కాదు. అప్పుడు కశ్యపుడు ప్రశ్నించాడు, ఆత్మ అన్నది లేనప్పుడు మనం చేసే తపస్సుకు లక్ష్యం ఏమిటి, ఫలితం ఏమిటి? తపస్సుకు ధ్యానానికి ఆధారం ఆత్మే కదా. బుద్ధుడు చిరునవ్వు నవ్వుతూ, సమాధానం నీలోనే ఉంది, అన్వేషించు. సిద్ధార్థుడి మేధస్సుకు మొదట అసూయ చెందిన కశ్యపుడు తర్వాత అభిమానం పెంచుకున్నాడు. కొంతకాలం తన ఆశ్రమంలో ఉండమని అర్థించాడు. సిద్ధార్థుడు భిక్షకు వెళ్లాల్సిన పని లేదు, అన్ని ఏర్పాట్లు తన ఆశ్రమంలో ఏర్పాటు చేస్తానన్నాడు. ఇద్దరు ఏవేవో తాత్విక విషయాలు చర్చించుకుంటున్నారు. సిద్ధార్థుడి ప్రజ్ఞకు దాసోహం అన్న కశ్యపుడు అతన్ని అవతార పురుషునిగా ఆరాధించసాగాడు. ఒక రోజున పెద్ద తుఫాను వచ్చింది. రాత్రంతా కుంభవృష్టి. నైరంజన వదకు నైరంజని నదికి వరద వచ్చి చుట్టుపట్ల గ్రామాలన్నీ నీట మునిగిపోయాయి. జనం పడవల్లో సురక్షిత ప్రాంతాలకు చేరుకుంటున్నారు. కశ్యపుని శిష్యమోక పర్వతాలపైకి పరుగులు తీశారు. అయితే ఎవరికీ గౌతముడి జాడ తెలియటంలా. వెతకమని కశ్యపుడు మనుషుల్ని పడవల్లో పంపాడు. వరద వచ్చినంత వేగంగా తగ్గింది. తగలపడిన ఏక యాగశాల వరద నీటిలో కొట్టుకుపోయింది. శిష్యులు యాగశాల పునర్నిర్మాణం మొదలుపెట్టారు. కుటీరాలను మళ్లీ నిర్మించుకుంటున్నారు. ఆ మరునాడే గౌతముడు ప్రత్యక్షమయ్యాడు.
ఒకనాడు నైరంజ నదీ తీరంలో నడుస్తూ కశ్యపుడు ప్రశ్నించాడు, నాకు ఎంతో అయోమయంగా ఉంది మిత్రమా. ఆత్మ అనేది లేనప్పుడు ఆధ్యాత్మికతకు అర్థమే లేకుండా పోతుంది. మోక్షం దేనికి, ఎవరికి? అసలు మోక్షం అనే పదానికి అర్థమే ఉండదు కదా. అందుకు సిద్ధార్థుడు, కశ్యప, క్లేశం సత్యమని విశ్వసిస్తావు కదా నువ్వు? అవును, అంగీకరిస్తాను. కష్టాలు అందరూ అనుభవిస్తున్నాం కదా. మరి కష్టాలకు కారణాలుంటాయని అంగీకరిస్తావా? అవును, ఉండి తీరాల్సిందే. దుఃఖ కారణాలు ఉన్నప్పుడు దుఃఖం ఉన్నట్లే కదా. అంటే కష్టాలు బాధలు తప్పనిసరి. బాధల కారణాలను తొలగిస్తే బాధలు కలిగే అవకాశం ఉండదు అన్నాడు సిద్ధార్థుడు. కశ్యపుడు, అవును, అది నిజమే. సిద్ధార్థుడు అంటున్నాడు, కష్టాలకు మూల కారణం అజ్ఞానం. అంటే వాస్తవమైన సత్యాన్ని వక్రీకరించి చూడటం, అశాశ్వతమైన దాన్ని శాశ్వతమని భ్రమపడటం, లేని ఆత్మను ఉన్నది అని అనుకోవటం భ్రాంతే కదా. అవి అవిద్య వల్ల, అజ్ఞానం వల్ల కలుగుతున్న భ్రమలు. లోభత్వం, క్రోధం, భయం, అసూయ లాంటి వాటికి కారణం అజ్ఞానం, అవగాహన కొరవడటం. ప్రపంచంలోని వస్తువు అశాశ్వతత్వాన్ని గుర్తించగలిగితే వాటి నుండి విముక్తి చెందవచ్చు. వాటిలో చిక్కుకుపోవటమే విముక్తి. అంటే లేకుండా చూ చేసుకోవటమే, ఉన్నదాన్ని వదులుకోవటం, అదే స్వేచ్ఛ. మోక్షాన్ని, స్వర్గాన్ని ఆపేక్షించటం కాదు, అజ్ఞానం తొలగించుకోవటం చాలా ముఖ్యం. నా మార్గంలో ఆత్మ వేరుగా విముక్తి పొందటం అంటూ ఉండదు. కశ్యపుడు కొంతసేపు మౌనంగా ఆలోచించాడు. గౌతమ, అది మీ అనుభవం కావచ్చు, కాదన్ను. ధ్యానం వలన, ఆలోచనల వల్ల స్ఫూర్తి కలుగుతుందని అంటున్నారు కదా. అయితే ఈ కర్మకాండ, ఆచారాలు, యజ్ఞాలు, క్రతువులు, పూజలు అన్నీ నిష్ప్రయోజనాలేనా? కశ్యప, ఈ నది ఆవలిగట్టుకు చేరాలి, ఏం చేస్తాం? లోతులేని చోట దాటవచ్చు కదా. ఈత వస్తే ఎక్కడికైనా దాటవచ్చు, లేదా ఒక పడవలో అవతల ఒడ్డుకు చేరవచ్చు అన్నాడు కశ్యపుడు. అవును కాదు, నీళ్లలో తడవటానికి ఇష్టపడకపోతే, పడవ పైన దాటడానికి భయపడితే, కేవలం ఒడ్డు నిలబడి అవతల చీరని చేర్చమని దేవుళ్ళను ప్రార్థిస్తే అతను ఏమనాలి? అజ్ఞాని అనాలి. కశ్యప, అజ్ఞానం తొలగించుకోకుండా, మానసిక బలహీనతను అధిగమించుకోకుండా ఎవరూ భవసాగరాన్ని దాటలేరు, విముక్తి పొందలేరు. జీవితాంతం యజ్ఞాలు చేసినా, పూజలు చేసినా ఒరిగేది ఏమీ ఉండదు.
కశ్యపుని కళ్ళు వర్షించసాగాయి. సిద్ధార్థుడి పాదాలపై పడి, గౌతమ మహర్షి, నా జీవితంలో సగభాగం వృధా అయిపోయింది ఇప్పటికీ. మీ మార్గంలోకి నన్ను రానివ్వండి మహాశయ. మిమ్మల్ని నా సంఘంలో చేర్చుకోవటానికి నాకేమి అభ్యంతరం లేదు. కానీ ఇంతమంది శిష్య పరమాణువులు ఏం చేస్తారు? వారంతా మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు కదా. వారితో నేను మాట్లాడతాను సిద్ధార్థ గౌతమ. మర్నాడు ఉరువిల కశ్యపుడు తన ఐదు వందల మంది శిష్యులకు శిరోమండనం చేయించి బౌద్ధ భిక్షులు చేశాడు. తర్వాత క్రమంగా నాడీ కశ్యపుడు, గయకశ్యపుడు తన శిష్య గణాలతో వచ్చి బౌద్ధం స్వీకరించారు. కోరికలు భ్రమకులు కోరికలు భ్రమలు ద్వేషాలు వదిలిపెట్టండి. ఇంద్రియాలకు దాసులు కావద్దు. ఇంద్రియ సుఖాలను త్యజించండి. మిగిలిన సద్గుణాలు వాటంతట అవే ఏర్పడతాయి. అందుకు ధ్యానం ఒక్కటే విముక్తికి సరైన మార్గం. మూడు మాసాలు గయశీర్షిలోనే ఉండి ఉపాసకులకు ధ్యానం నేర్పాడు గౌతముడు. సిద్ధార్థుడు గయశీర్ష నుండి రాజగృహకు బయలుదేరాడు. ఉరువిల కశ్యపుడు తన పరివారంతో కూడా బయలుదేరాడు. రాజగృహ చేరటానికి చాలా రోజులు పడుతుంది. గయ ఇంతమంది భిక్షులను భరించలేదు. మగధ మహానగరం కనుక భిక్షకు ఇబ్బంది ఉండదు. ఇరవై ఐదు మందిని ఒక్కో బృందంగా విభజించి ఒక్కొక్క బృందానికి ఒకరిని నాయకుడిని చేసి ఎవరికి వారు విడివిడిగా ప్రయాణం సాగించే ఏర్పాట్లు చేశారు. పది రోజుల వ్యవధిలో రాజగృహం చేరుకున్నారు. నగరానికి రెండు మైళ్ళ దూరంలో తామ్రవనం ఉంది. అందులో ఒక ప్రాచీన దేవాలయం కూడా ఉంది. భిక్షులందరూ అక్కడ చేరుకున్నారు. సిద్ధార్థుడు భిక్షులకు కొన్ని నియమాలు పెట్టాడు. భిక్షకు వెళ్ళినప్పుడు వరుసగా వెళ్ళాలి, తల తిప్పి చూడకూడదు. భిక్ష ఇచ్చేవారు ధనికులా పేదవారా అని కూడా ఆలోచించకూడదు. ఒక ఇంటి ముందు కొద్ది నిమిషాలు నిలబడి భిక్ష పెట్టకపోతే తర్వాత ఇంటికి వెళ్ళాలి. భిక్ష పెట్టలేదని విమర్శించకూడదు. భిక్షాన్నం మంచిదా చెడ్డదా అని కూడా చూడకూడదు. ఎవరైనా ప్రశ్నిస్తే మర్యాదగా సమాధానం చెప్పాలి. తాము బౌద్ధ సంఘ సభ్యులమని చెప్తే చాలు. అధిక ప్రసంగం చేయకూడదు. మధ్యాహ్నం వేళకు అందరూ కూడా ఆశ్రమానికి తిరిగి రావాలి. సాయంత్రం ధ్యానం, సత్సంగం, బోధనలు వీటిలో తప్పనిసరిగా పాల్గొనాలి. మధ్యాహ్నం తర్వాత నగరంలో ఒక్క కాషాయం కనిపించేది కాదు. రెండు వారాలలో బౌద్ధ సంఘం గురించి నగరంలో బాగా తెలిసిపోయింది.
పురజనుల బోధన వినటానికి తామ్రవనానికి వెల్లువలా రాసాగారు జనమంతా కూడా. బింబసారునికి వార్త అందింది. తాను పూర్వం చూసిన మహాత్ముడే ఈయన అనుకున్నాడు. వెంటనే తామ్రవనానికి బయలుదేరాడు. తన వెంట నూరు మంది బ్రాహ్మణ పండితుల్ని, విద్వాంసుల్ని, రాజోద్యోగుల్ని తీసుకువెళ్ళాడు. రథాలను, శకటాలను అరణ్యం మొగదలు నిలిపి బింబసారుడు, రాణి, కుమారుడు అజాతశత్రు కాలినడకన లోపలికి వెళ్ళారు. మహారాజ సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేస్తున్న వార్త వినగానే సిద్ధార్థుడు, కశ్యపుడు ఎదురేగి స్వాగతం పలికారు. మహారాజు వెంట వచ్చిన బ్రాహ్మణ పండితులు కొందరికి ఉరువిల కశ్యపుడు పరిచయమే కాని వారికి బుద్ధుడి పేరు తెలియదు. సిద్ధార్థుని పేరు వారు వినల. కానీ కశ్యపుని వంటి మహాగురువు సిద్ధార్థుడికి శిష్యుడు కావటం వారు జీర్ణించుకోలేని విషయం. బుద్ధుడు ధర్మోపన్యాసం విని అందరూ ముగ్ధులయ్యారు. బుద్ధవాణికి పరవశించారు. వారికున్న సందేహాలు అన్నీ తీరాయి. జ్ఞానామృతం కడుపార తాగినంత తృప్తి కలిగింది. చివరన బింబసారుడిలా అన్నాడు, మహానుభావ, చిన్నతనం నుండి నాకు ఐదు తీరని కోరికలున్నాయి. ఇప్పుడు అవి ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. ఒకటి, రాజ్య పట్టాభిషేకం, అది నెరవేరింది. రెండు, ఒక మహాజ్ఞానమూర్తిని దర్శించటం, అది మీ దర్శనంతో సఫలమైంది. ఇక మూడు, అటువంటి మహాజ్ఞానాన్ని సత్కరించుకోవటం. నాలుగు, ఆ మహాత్ముని వద్ద దీక్ష తీసుకోవటం. ఐదు, జ్ఞానబోధను అర్థం చేసుకునే శక్తిని పొందటం. శాక్యముని, నన్ను మీ అభిమాన శిష్యునిగా స్వీకరించగలరా? బుద్ధుని మందస్మితం అంగీకారం అయిపోయింది. రాజ పరివారాన్ని తామ్రవనం మొగదల వరకు సాగనంపారు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే ఓకే ఇట్లా మీ Rami Reddy ManasaSarovaram. Thank you.